ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి వెలగపూడి రామకృష్ణ బాబు గారు నేను అంతేనా గట్టిగా చెప్పట్లు కట్టాలి స్వామి అమ్మాయి ఇప్పుడు ఒక కొత్త యాక్టర్ వచ్చాడు తల్లి వైకాపా ఇన్చార్జ్ అనుకో ఇన్చార్జ్ కోఆర్డినేటర్ మిలుస్తాం కూడా కొత్త యాక్టర్ వచ్చాడు తల్లి మళ్ళీ ఒక డ్రామా వేస్తాడు తల్లి ఆయన వచ్చినప్పుడు మీరు ఒక్కటే అడగండి మీ కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేసింది ఎవరు ఎందుకు కిడ్నాప్ చేశారు మీకే రక్షణ లేకపోతే రేపు మాకెలా రక్షణ ఉంటుందో ఒక్కసారి ఆయన అడగవలసిందిగా మిమ్మల్ని అందరు నేను కోరుతున్నాడు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కూడా అనేక కేసులు పెట్టారు తల్లి మా టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ పైన ఏకంగా రేప్ కేసు పెట్టారు తల్లి ఆయన జగన్ని రేప్ చేయబోయాడంట ఎంత అన్యాయం అంటే ఆ రోజు విద్యార్థుల తరపున ఒక పిలిపిస్తే జగన్ ఇంటికి వెళ్ళాడు తల్లి ఆయన పైన రేపు కేసు పెట్టారు తల్లి ఇంకేం చెప్పాలా ఇంకా వెలగపూడి రామకృష్ణ గారి పైన ఎన్ని కేసులు పెట్టినా తక్కువ లేరంతరం పోరాడతాడు సభలో లోపల శాసన సభ బయట జగన్ కు ఒక ముళ్ళులాగా ఉండే వ్యక్తి మన ఎమ్మెల్యే వెలుగుపూడి రామకృష్ణ గారు అంతేందుకు బాబుగారు ముఖ్యమంత్రి అయినా కూడా ముల్లంగా ఉంటాడు ఈయన కాగితాలు పట్టుకుని వెళ్తాడు అనా సీఎం రిలీఫ్ ఫండ్ ప్లీజ్ అన్నా ఇల్లు రోడ్లు డ్రైన్ పార్కు ఇంకే నన్ను వదిలేరానైనా ఇంక అయిపోయింది పొడుకోవాలంటే అది కదా ఒక్క సంతకం పెట్టేయంటాడు అదేంటే నేను చూసుకుంటా సంతకం పెట్టి అంటాడు అలా నిరంతరం ప్రజలు గురించి ఆలోచించే వ్యక్తి అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మంచి మెజారిటీతో మళ్ళీ మీరు ఆశీర్వదించండి దీవించండి నేను ఇచ్చే హామీలు నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటాం అరిలోవలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం మదిల బాల్యం హనుమంత తావక ఫ్లైఓవర్ హను హనుమంతు తావక ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ కట్టే బాధ్యత మేము తీసుకుంటాం భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం మత్స్యకార గ్రామాలని దత్తకు తీసుకుని మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత మాది గతంలో జగన్ గారు ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేస్తున్నారు అది కనీసం పునాది కాదు కదా శంకుస్థాపన కూడా చేసినట్టు లేరు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు సంవత్సరాల్లోనే ఫిషింగ్ హార్బర్ పూర్తి చేసే బాధ్యత